Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నువ్వా నేనా? న్యూఢిల్లీలో మంగళవారం జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సన్నాహాలు తుది దశకు చేరుకున్నాయి. అధికార ఎన్డీఏ ప్రతిపక్ష కూటముల మధ్య తీవ్రమైన పోరు నడుస్తుంది. అయితే బీజేడీ, బీఆర్ఎస్ సహా మొత్తం పద్దెనిమిది మంది ఎంపీలు ఎవరికి ఓటు వేస్తారన్న విషయంలో స్పష్టత లేదు. ప్రస్తుత గణాంకాల ప్రకారం చూస్తే ఎన్డీఏ అభ్యర్థి మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్.
ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై నాలుగు వందల ముప్పై తొమ్మిది మూడు వందల ఇరవై నాలుగు ఓట్ల తేడాతో స్పష్టమైన ఆధిక్యంలో ఉన్నారు. ఇది అన్ని పార్టీల ఎంపీలు తమ పార్టీల విధానాలకు అనుగుణంగా ఓటు వేస్తే ఇంకా నిర్ణయం తీసుకొని వారి ఓట్లు ఎవరికి వెళ్తాయో పరిగణలోనికి తీసుకోకుండా లెక్కిస్తే వచ్చిన లెక్క. బీజేడీ నుండి ఏడుగురు, బీఆర్ఎస్ నుంచి నలుగురు, అకాలీదళ్, జెడ్పీఎం, వివోటీటీపీ నుంచి ఒక్కొక్కరు, అలాగే ముగ్గురు స్వతంత్ర ఎంపీలు ఇప్పటికీ తమ మద్దతు ఎవ్వరికి అనేది స్పష్టంగా వెల్లడించలేదు. ఓటర్ల సంఖ్య ప్రస్తుతం ఏడు వందల ఎనభై ఒకటిగా ఉంది. ఇందులో శిబు సోరెన్ మరణంతో సహా ఏడు ఖాళీలున్నాయి. బీజేడీకి చెందిన సస్మిత్ పాత్ర, బీఆర్ఎస్కు చెందిన కె సురేష్ రెడ్డి మాట్లాడుతూ సరైన సమయంలో పార్టీ నాయకత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. అయితే జేపీఎం, వివోటీటీపీ ఎంపీలు మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చిన ఆప్ తమ పది మంది ఎంపీల మద్దతును జస్టిస్ రెడ్డికి ప్రకటించింది. పదకొండు మంది సభ్యుల వైసీపీ రాధాకృష్ణన్కు మద్దతు ప్రకటించింది. ఇది రహస్య ఓటింగ్ కాబట్టి ఇరు పక్షాలు క్రాస్ ఓటింగ్పై ఆశలు పెట్టుకున్నాయి. ఈ ఎన్నికలను రాజ్యాంగం వర్సెస్ ఆర్ఎస్ఎస్ బీజేపీ పోరుగా అభివర్ణిస్తున్న ఇండియా కూటమి జస్టిస్ సుదర్శన్ రెడ్డి తెలుగు వ్యక్తి అని చెప్తూనే ఇతర రాజకీయ కారణాలను ప్రస్తావిస్తూ టీడీపీ, వైసీపీ, జనసేన ఎంపీలను లక్ష్యంగా చేసుకుని ఓట్లు అభ్యర్థిస్తున్నది. కాంగ్రెస్ లోక్సభ విప్ మాణికం ఠాగూర్ ఆదివారం Y C P Lok Sabha floor leader Mithun రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతూ మిమ్మల్ని జైలుకు పంపిన టీడీపీ, బీజేపీ అభ్యర్థికి ఓటేస్తారా లేక రాజ్యాంగాన్ని కాపాడేందుకు పోరాడుతున్న జస్టిస్ రెడ్డికి ఓటేస్తారా అని ప్రశ్నించారు.